దావోస్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు రెండో రోజు కీలక పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. సౌదీకి చెందిన ఆర్ముకో ప్రెసిడెంట్ సైద్ అల్ హద్రమీతో భేటీ అయిన సీఎం రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను వివరించారు. రాష్ట్రం మీదుగా రెండు పారిశ్రామిక కారిడార్లు వెళ్లడంతో పాటు కృష్ణపట్నాన్ని లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఆయిల్ రిఫైనరీకి ఎంతో అనువైన ప్రాంతంగా సీఎం వారికి వివరించారు. రాష్ట్రంలో Indian Institute of Petroleum and Energy, Central Institute of Plastic Engineering and టెక్నాలజీలను ఏర్పాటు చేయనున్నట్లు సీఎం వారికి వివరించారు. సమీప భవిష్యత్తులో పెట్రోలియం పరిశ్రమల ఏర్పాటుకు మరింత అనువైన వాతావరణం ఏర్పడనున్నట్లు వివరించారు. నవ్యాంధ్రలో ఆరు వందల నలభై చదరపు కిలోమీటర్ల మేర చమురు, రసాయనాలు, పెట్రోకెమికల్స్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ పరిధిలో ఉందని ఆర్ముకో సంస్థ ప్రెసిడెంట్కు చంద్రబాబు వివరించారు. కృష్ణపట్నంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆర్ముకో సంస్థ ముందుకొచ్చింది. విశాఖలో జరగనున్న పెట్టుబడిదారుల సదస్సుకు రావాల్సిందిగా సీఎం వారిని ఆహ్వానించారు. గతేడాది ఏపీఈడీబీతో అవగాహన ఒప్పందం చేసుకున్న మెడ్టెక్ ఇన్నోవేషన్ సెంటర్ ప్రతినిధులు దావోస్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రిని కలిశారు. ఏపీకి నూట యాభై సంస్థలను తీసుకురావాలన్న లక్ష్యంతో ఉన్న మెడ్టెక్ సంస్థ తొలిదశలో అరవై సంస్థలను ఒప్పించగలిగింది. విశాఖ మెడ్టెక్ పార్కులో భాగస్వామ్యం తీసుకుని క్రమంగా విస్తరణకు ప్రణాళికలు రచిస్తున్న మెడ్టెక్ ఇన్నోవేషన్ సెంటర్ ఈ పార్కులో యూరోపియన్ సెగ్మెంట్ ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇది సాకారమైతే అత్యున్నత సాంకేతిక నైపుణ్యం కలిగిన యాభై వేల మంది నిపుణులకు ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. దీనికి రెట్టింపు సంఖ్యలో పరోక్ష ఉద్యోగాలు దక్కేలా మెడ్టెక్ ఇన్నోవేషన్ సెంటర్ పనిచేస్తోంది. పునరుత్పాదక విద్యుత్ నిల్వకు సంబంధించిన పైలట్ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్లో చేపట్టేందుకు సుజ్లాన్ గ్రూప్ ఆసక్తి కనబరుస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో పవన, సౌర విద్యుత్ రంగాల్లో కార్యకలాపాలు కొనసాగిస్తున్న ఈ సంస్థ గ్యాస్ ఆధారిత విద్యుత్ రంగంలో విస్తరణ ప్రణాళికలపై దృష్టి పెట్టింది. రాష్ట్రంలో డేటా సెంటర్ ఏర్పాటుకు మంత్ర డాటా సెంటర్స్ సిద్ధంగా ఉంది. ఆ సంస్థ బోర్డు సభ్యుడు మోహన్ చైనాని సీఎంను కలిసి భూమి, విద్యుత్, ఫైబర్ వసతులు కల్పించాలని కోరారు. అన్ని వసతులను ఇరవై ఒక్క రోజుల్లో కల్పిస్తామని సీఎం వారికి హామీ ఇచ్చారు. గూగుల్, యాక్సెంచర్ డేటా సెంటర్లు సైతం ఏపీలో నెలకొల్పేలా సహకరిస్తామని మోహన్ చైనాని తెలిపారు. Citizen life cycle e governance platform అంశంపై హిటాచీ సంస్థతో ఏపీఈడీబీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. అమరావతిలో ప్రాంతీయ ప్రధాన కార్యాలయం ఏర్పాటుకు ఎస్బీఐ సుముఖత వ్యక్తం చేసింది. దావోస్లో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన ఎస్బీఐ చైర్మన్ రజనీష్ కుమార్ ఈ మేరకు హామీ ఇచ్చారు. అమరావతిలో ఫ్యూచరిస్టిక్ క్యాంపస్ ఏర్పాటు చేస్తామని రజనీష్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రితో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించిన ఏజిల్ లాజిస్టిక్స్ సంస్థ సీఈఓ వ్యాపార విస్తరణకు ప్రణాళికలతో ఉన్నామని వివరించారు.